మా అందరికీ నమస్కారం. నేను రాత్రి సుమారుగా ఏడున్నర గంటల సమయంలో నక్కపల్లి హెటిరో కంపెనీ పరిధిలోని ఒక గ్యాస్ లీక్ అవ్వటం అనేది జరిగింది. గ్యాస్ లీక్ అయిన కారణంగా సుమారుగా ఒక పన్నెండు మంది అస్వస్థతకి గురవడం సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అయితే అందులోని ఏదైతే ఇప్పుడు ఒకసారి కొంచెం ముగ్గురికి కొంచెం కండిషన్ అంటే అక్కడ లోకల్లోని మా హాస్పిటల్స్ లోని కొంచెం ఆక్సిజన్ కొరతున్న కారణంగా ఇమీడియట్ గా వాళ్ళకి మెరుగైన వైద్యం గురించి అని చెప్పి ఒక ముగ్గురిని ఇక్కడ కే వీరబాబు, జి గౌరీనాయుడు, జి సుబ్రహ్మణ్యం ఈ ముగ్గురిని కూడా ఇక్కడ కేర్ హాస్పిటల్ కి నిన్న నైటే ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే ఒకసారి లోపలికి వెళ్లి వాళ్ళ ముగ్గురిని కూడా పరామర్శించి అక్కడున్న పల్మనాలజిస్ట్ అదేవిధంగా అక్కడున్న డాక్టర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. యాజ్ ఆఫ్ now వాళ్ళ కండిషన్ అయితే స్టేబుల్ గా ఉంది. అయినప్పటికీ కూడా కెమికల్ ని వాళ్ళు తీసుకు అది బ్రీత్ అయింది కాబట్టి వాళ్ళు శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రాకుండా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళని అబ్జర్వేషన్ లో ఉంచి ఫర్దర్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కూడా తీసుకోమని చెప్పాము. అక్కడ వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళ లోపల ఉన్న వాళ్ళ పేషెంట్స్ ని కూడా అడగడం జరిగింది. ఏం జరిగిందని అడిగిన తర్వాత వాళ్ళు ఏదైతే క్యాంటీన్కి వెళ్తున్నారో క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు ఈ వేపర్స్ అనేవి రావటం, వేపర్స్ ఎక్కడ లీక్ అయిందని చెప్పి గమనించడం, ఇమీడియట్ గా అక్కడ వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ సోడియం హైపోక్లోరైడ్ అక్కడ లీక్ అవటం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ లో ఒక హెటిరో కంపెనీ వాళ్ళు కానీ అదేవిధంగా అక్కడ లోకల్ లోపల ఉన్న పేషెంట్స్ కానీ చెప్పడం జరిగింది. దీని మీద ఇంకొంచెం కూలంకషంగా కూడా దర్యాప్తు చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. దానికి కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము సహాయ సహకారాలు కోరుకుంటున్నాం. ఎందుకైతే ఎందుకు క్లియర్ గా చెప్తున్నామంటే ఈ మధ్యకాలంలోని ఎక్కడో అక్కడ ఈ ఫార్మా కంపెనీస్ లో వారానికి ఒక ఇన్సిడెంట్ అనేది ఎక్కడో ఒకటి జరగటం అనేది మనం చూస్తున్నాం. మాక్సిమం యాక్చువల్ గా కలెక్టర్ గారు నేను కలిపి రీసెంట్ గానే ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి ఈ సేఫ్టీ పర్పస్ లో కానీ పొల్యూషన్ పర్పస్ లో కానీ సెక్యూరిటీ పర్పస్ లో కూడా వాళ్ళందరికీ కూడా ఒకసారి మాట్లాడదాం అనుకునే లోపు ఈ లోపు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. యాక్చువల్ గా ఫోర్త్ మీటింగ్ పెట్టుకున్నాం మేము. ఎలక్షన్ కోడ్ వల్ల మేము అది వాయిదా వేసుకున్నాము. మంత్ ఎండ్ కూడా అది మళ్ళీ మీటింగ్ పెట్టుకుంటాం కంపల్సరీగా. రాబోయే అంటే ఇప్పుడు ఫార్మా కంపెనీస్ అనేసరికి ఇటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరగడం వల్ల ఫర్దర్ గా వచ్చే ఫార్మా కంపెనీస్ విషయంలోనే కూడా ప్రజలకు ఒక భయాందోళనలు కలిగే పరిస్థితి కూడా ఉన్నాయి. అటువంటివి ఏమీ లేకుండా సేఫ్టీ మెజర్స్ అన్ని కూడా తీసుకుని ఈ రోజు ఫార్మా కంపెనీస్ నడిపే పరిస్థితి కూడా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది. అదేవిధంగా ఇప్పుడున్న ఫార్మా కంపెనీస్ లో కూడా ఎక్కడ కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు మళ్ళా మళ్ళా జరగకుండా చూసుకునే దానికి కూడా ఒక హై లెవెల్ కమిటీని కూడా ఏర్పాటు చేయడానికి కలెక్టర్ గారు కూడా సిద్ధపడ్డారు. ఆ హై లెవెల్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యంగా యాక్సిడెంట్ అన్న తర్వాత క్యాజువాలిటీస్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కంపెనీస్ ఉంది. నేను చెప్పేది ఏంటంటే కంపెనీస్ పరంగా కూడా ఎవరైనా ఇప్పుడు జరిగేది ఎవరు ఇంటెన్షనల్ గా చేయడానికి ఎవరు ముందుకు రారు. కానీ జరిగిన తర్వాత దాన్ని ఫేస్ చేసి అసలు ఏం జరిగింది అని అక్కడ నుంచి మాట్లాడడం కానీ ఉన్న బాధితుల్ని ఇమీడియట్ గా అక్కడ నుంచి షిఫ్ట్ చేసి హాస్పిటల్స్ పంపించడం, క్యాజువాలిటీస్ ఏమీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కంపెనీస్ మీద ఉంది. కాబట్టి కంపెనీ యాజమాన్యాలు కూడా ఈ రకంగా ఈ విషయంలో కొంచెం వాళ్ళు ఫర్దర్ గా ముందుకు ఉండమని మాత్రం నేను కోరుకుంటున్నాను.
మేడం, గ్యాస్ లీకేజ్ ఘటన జరిగినటువంటి మీరు అన్నటువంటి ఏడు ఇరవై నిమిషాలకి ఏదైతే ఉందో కొంతసేపు వరకు కూడా ఈ విషయాన్ని బయటకు పోకుండా ఉంచేందుకు కంపెనీ కొన్ని ప్రయత్నాలు చేసింది. దానివల్ల కార్మికులు ఇబ్బంది పడ్డారనేటువంటి ఒక మాట బయటకు వినపడుతుంది మేడం. ఎంతవరకు
యాక్చువల్గా అదంతా కూడా ఎంక్వైరీలో తేలుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఎంక్వైరీ చేయడానికి మేము కూడా సిద్ధపడ్డాము, దానికి కూడా కంపెనీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. డెఫినెట్ గా అటువంటి పరిస్థితి ఏదైనా వచ్చింది అనుకుంటే, నేను ఇందాక ఒక మాట చెప్పాను మీకు, అదే ఇప్పుడు కంపెనీలోని యాక్సిడెంట్ జరుగుతుంది, ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత దాన్ని మనం ఎలాగ హైడ్ చేయాలనుకునే దానికన్నా ఇమీడియట్ గా అక్కడున్న వాళ్ళని క్షతగాత్రులను ఎలా బయటకు తీసుకురావాలన్న దాని మీద దృష్టి పెడితే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. నేను కంపెనీ వాళ్ళకు కూడా అదే చెప్తున్నా, అన్ని కంపెనీస్, ఒక కంపెనీ కాదు, ఫర్దర్ గా అన్ని కంపెనీస్ కి కూడా ఏదైనా యాక్సిడెంట్ జరిగింది స్టాండ్ అయ్యి నుంచొని ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫర్దర్ గా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి క్షతగాత్రులను ఎక్కడికి పంపించాలి, ఏం చేయాలని దాని మీద కూడా మేము వెంటనే దృష్టిలో పెడతాం. అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. అటువంటిది ఏదైనా ఉందంటే కనుక నేను ఎంక్వైరీ చేసుకుంటాను.
ఇప్పుడు నక్కపల్లి హాస్పిటల్లో ఎంతమంది ట్రీట్మెంట్ ఇది అవుతున్నారు?
పరిశ్రమలో మెకానిజం అనేది ఎలా ఉంది మేడం? ఓవరాల్ గా రివ్యూ చేశారా? అంటే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే వాళ్ళు రెస్క్యూ తీసుకెళ్లి వాళ్ళు.
యాక్చువల్ గా వీళ్ళ దగ్గర ఫైర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ రెస్క్యూ ఆపరేషన్స్ ఉండాలండి. ఈవెన్ దో ఇటువంటి కెమికల్ ఫ్యాక్టరీస్ లో కెమికల్ ఎక్కడైనా మనకి లీక్ అయిన తర్వాత కెమికల్ లీక్ దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉండాలి. ఎస్పెషల్లీ ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది మీ అందరికీ తెలుసు. నేనేదో ప్రతిసారి మాట్లాడే విషయం కాదు. లాస్ట్ ఐదు సంవత్సరాలు అయితే గాలికి వదిలేశారు. మళ్ళీ మేము స్ట్రీమ్ లైన్ చేయడానికి మొదలు పెడుతున్నాం. మొదలు పెడుతూనే ఆ క్రమంలో భాగంగానే లాస్ట్ టైం మీరు అబ్జర్వ్ చేసిన ఎసెన్షియా కంపెనీ అయిన తర్వాత కూడా ఇమీడియట్ గా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని కెమికల్ ఫ్యాక్టరీస్ అందరితోని కూడా మొత్తం ఆల్ ఎమ్మెల్యేస్, మినిస్టర్, అదేవిధంగా కలెక్టర్ అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ప్రికాషనరీగా ప్రికా ఎక్విప్మెంట్ గానీ ప్రికాషనరీ సూట్స్ గానీ ఎవ్రీథింగ్ ఉండాలి అని చెప్పేసి మేము ఆ రోజు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఇన్స్ట్రక్షన్ కూడా చేసాం. ఎస్పెషల్లీ దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్ గా వాళ్ళు ఏం చేశారని తెలుసుకోవడానికి, ఇంకా ఏం చేయాలని చెప్పడానికి మనం యాక్చువల్గా మీటింగ్ పెడదాం అనుకున్నాం. చిన్న ఎలక్షన్ కోడ్ వల్ల మీటింగ్ పెట్టలేకపోయాం. ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే కూడా దాని మీద కూడా మీటింగ్ పెడతాం.
మేడం, చిన్నది తప్పిస్తే కేజీహెచ్ లో అంటే ఎన్ఐసియు చిన్నపిల్లల నవజాత శిశువులకు వెళ్ళే ఆక్సిజన్ సరఫరాని ఒక రౌడీ షీటర్ ముగ్గురు కలిపి ఆపేశారు. అంటే మీరు గతంలో విజిట్ చేశారు, సీసీ కెమెరాలు పెట్టారు, దాని తర్వాత సెటరేట్ అయింది. మళ్ళీ రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్లు కేజీహెచ్ లో తిరుగుతూ ఉన్నారు. రీసెంట్ గా పెద్ద ప్రమాదం మేడం, అంటే తప్పింది అని చెప్పుకోవచ్చు. అక్కడ సిబ్బంది అప్రమత్తం వల్ల ఒక ఆక్సిజన్ సరఫరాని పూర్తిగా బ్లాక్ చేస్తారు రౌడీ షీటర్ ముగ్గురు ముగ్గురు అరెస్ట్ చేస్తారు మేడం. దీని మీద ఎలా చూడొచ్చు, మీరు ఏమంటారు జనరల్ కేజీహెచ్ ఇష్యూకి సంబంధించి?
యాక్చువల్గా రౌడీ షీటర్ అతను, మీరు ఎవరైతే చెప్పారో అతను రౌడీ షీటర్. ఆ రౌడీ షీటర్ కూడా మనకి మాక్సిమం అరెస్ట్ కూడా చేయడం జరిగింది. రౌడీ షీటర్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయాలంటే ఇటువంటి ఫర్దర్ గా ఇప్పుడు జరగకుండా చేయడానికి యాక్చువల్గా సీసీ కెమెరాస్ అన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇక్కడే కాదండి, మేమైతే ఓవరాల్ గా స్టేట్ మొత్తం మీద లక్ష సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఒక కృత నిశ్చయంతో ఉన్నాము. టార్గెట్ కూడా పెట్టుకున్నాం. ఇలాంటి హాస్పిటల్ ఏరియాస్ లో ఓన్లీ కేజీహెచ్ అనే కాదండి, ఈవెన్ దో మనకి ప్రైవేట్ హాస్పిటల్స్ లో కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళు ఎంచుకున్న సీసీ కెమెరాస్ తాలూకా ఫుటేజ్ కూడా మాకు ఇవ్వమని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము అడుగుతున్నాం. ఫర్దర్ గా ఎందుకు అది ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళ మీద ఏదైనా అటాక్ జరిగినా, ఫర్దర్ గా వాళ్ళకి తెలియకుండా ఏదైనా ఇన్ఫర్మ్ ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్ గా రెస్పాండ్ అవడానికి. ఇప్పుడు మీరు మొన్న సీసీ కెమెరాలో ఇంచుమించుగా చెప్పాలంటే కాపాడండి.
మొన్న ఈ ఇన్సిడెంట్ నుంచి బయటకు వచ్చామంటే సీసీ కెమెరాలే కాపాడి. ఫర్దర్ గా ఇప్పుడు విషయం ఏంటంటే మొత్తం రౌడీ షీటర్లు అందరి మీద కూడా వాళ్ళ తాలూకా మూవ్మెంట్స్ మీద కూడా మేము దృష్టిలో పెట్టుకున్నాం. అంటే డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో రౌడీ షీటర్స్ తాలూకా మూవ్మెంట్ ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఆ మూవ్మెంట్ మీద కూడా మేము ఆల్రెడీ దృష్టి పెడుతున్నాము. ఫర్దర్ గా కూడా ఎటువంటి జరగకుండా చూసుకుంటాం.
అంటే కేజీహెచ్ లో గంజాయి వేసి పట్టుకోబోయిన వాళ్ళపై కూడా కత్తితో అటాక్ చేయడం ప్రయత్నించారు మీ బ్యాచ్. ఇంకా బ్యాచ్లు ఉన్నాయంటున్నారు.
తెలిసిందండి, తెలుసు. అందుకే ఇమీడియట్ గా వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఏదైనా ఒకటండి, నేను ఏమంటానంటే ఫర్దర్ గా ఇప్పుడు ఈ గంజాయిని మాక్సిమం అరికట్టడానికి మొత్తం అంతా మేము రిస్ట్రిక్ట్ చేసాం, మీకు తెలుసు. మొన్న రీసెంట్ గా డీజీపీ గారు కూడా వచ్చి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కిలోల గంజాయిని కూడా మొన్న డిస్మాల్ చేశారు. ఇదే కాదండి, ఇంకా ఎక్కడా కూడా డ్రోన్స్ ఏర్పాటు చేసుకుని ఈ డ్రోన్స్ ద్వారా కూడా కల్టివేషనే లేకుండా చేస్తున్నాం. అంటే మూలాల నుంచి మేము పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఆ డ్రోన్స్ ఉపయోగిస్తున్నాము, సీసీ కెమెరాలు ఉపయోగిస్తున్నాము. ముఖ్యంగా ఈ లా అండ్ ఆర్డర్ విషయంలోనే కానీ, రేపొద్దున్న క్రిమినల్స్ ని పట్టుకునే విషయంలోనే కానీ, ఇన్వెస్టిగేషన్ విషయంలోనే కానీ విజిబుల్ పోలీసింగ్ అయినా ఇన్విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువ ఆధారపడేటట్టుగా మేము చేస్తున్నాం. ఎందుకంటే పోలీసులు ఎంతవరకు పనిచేయగలరు అంతవరకు పనిచేసినా మిగతాదంతా కూడా సీసీ కెమెరాలు, డ్రోన్స్ సర్వేలెన్సెస్ లో కనుక ఉంటే ఫర్దర్ గా కూడా ఎటువంటి ఇబ్బంది రాదని ఉద్దేశంతోనే మేము పనిచేస్తున్నాం.
మేడం
ప్రమాదం అయితే తప్పింది. కేజీహెచ్ సెక్యూరిటీ విషయంలో ఇంకా ఫర్దర్ గా ఇంకా
లేదండి, అంటే ఇప్పుడు యాక్చువల్ గా మీరు నాకు ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత ఒకసారి వెళ్దాం అనుకున్నా, ఈ ఎలక్షన్స్ కోడ్ ఇవన్నీ ఉండటం వల్ల కొంత మేరకు నేను కూడా బ్యాక్ స్టెప్ వేయాల్సి వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత డెఫినెట్ గా నేను కేజీహెచ్ వాళ్ళతోని కలెక్టర్ గారితో కూడా కూర్చొని ఎంతవరకు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి ఇవన్నీ కూడా నేను దగ్గరుండి పర్యవేక్షించుకుంటాను.
చిన్న పిల్లలు
అమ్మా అమ్మా
మేడం హెటిరో పరిశ్రమకు సంబంధించి గత ప్రభుత్వంలో రాజీపేట గ్రామస్తులు లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో, అంటే వ్యర్థ పదార్థాలని సముద్రంలోకి రిలీజ్ చేసినటువంటి వాతావరణం ఏదైతే అప్పుడు ఏదో సద్దుమణుగు చేశారు. సో మీ గవర్నమెంట్ వచ్చింది, అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది. సో ఈ పొల్యూషన్ కి సంబంధించిన దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
యాక్చువల్ గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి కూడా మేము లాస్ట్ టైం మాట్లాడినప్పుడు ఏదైతే పైప్ లైన్ ఎంతవరకు వెళ్ళింది సముద్రంలోకి, అంటే సముద్రం లోపల వరకు వెళ్ళిపోతే ప్రాబ్లం ఉండదు. ఈ సముద్రం బయట వరకు వెళ్ళి మనం అక్కడ ఆగిపోతే గనక అక్కడ ఉన్న మత్స్య సంపదకి కానీ ఆ చుట్టుపక్కల వాటర్ రిసోర్సెస్ కానీ కొంచెం కంటామినేట్ అయ్యే పరిస్థితి ఉంది. సో డెఫినెట్ గా మేము ఆల్రెడీ ఈ విషయాలన్నిటి మీద కూడా కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సేఫ్టీ మెజర్స్, ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి నోటీసులు వెళ్ళి వాళ్ళు యాజ్ పర్ that పని చేయాలి. ఒకవేళ పని చేయలేదు అన్న పక్షంలో మా దగ్గరికి ఎటువంటి ఆధారాలు వచ్చినా కూడా మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం.
అమ్మా అమ్మా అమ్మా
యా, నేను ఒకసారి మాట్లాడతాను.
ఇప్పుడు స్కూల్ జోన్ లోన ఎక్కువ మంది పిల్లలు గంజాయి తాగేసి చాలా మంది పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారమ్మా. రెండవది ఏంటంటే పోలీస్ పర్యవేక్షణ అక్కడ తక్కువగా ఉందమ్మా స్కూల్ జోన్ లో. మరి ముఖ్యంగా ఎక్కువ జన పిల్లలు చదువుకున్న ఏరియా జ్ఞానపురం. జ్ఞానపురంలో పదిహేను వేల మంది పిల్లలు రోజు చదువుకున్న ఏరియా ఆ ఏరియా ఆ ఏరియాలో సాయంత్రం స్కూల్ విడిచినప్పుడు స్కూల్ మొదలు పెట్టినప్పుడు పిల్లలు విచ్చలవిడిగా తిరిగి అది ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, పిల్లలు ఇబ్బంది పెట్టడం, తప్పుగా మాట్లాడడం, ఆ విధంగా చేయడం జరుగుతుంది. దాన్ని కొంచెం మీరు ఏమైనా అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి
షూర్, తప్పకుండా మీరు మీరు యాజ్ అ సిటిజన్ గా మీరు ఇచ్చిన సలహాను నేను తీసుకుంటాను. మీ సూచన నేను క్లియర్ గా పాటిస్తాను. సిపి గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
తప్పకుండా అమ్మా.
సపరేట్ పెట్రోలింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేయమని చెప్తానండి.
అవునమ్మా,
స్కూల్ వెళ్ళే టైంలో కానీ అయిపోయిన తర్వాత కూడా కూడా మీరు అన్నట్టు ఆ జ్ఞానాపురం అటువైపు ఏరియాలో కొంచెం ఆ ఏరియా కూడా కొంచెం ఇబ్బందికరమైన ఏరియానే.
అవునమ్మా, ఇబ్బందికరంగా ఉందమ్మా. అవునమ్మా,
డెఫినెట్ గా అక్కడ ఆడపిల్లలకి కానీ అక్కడ ఉన్న పిల్లలకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
అవునమ్మా,
ముఖ్యంగా స్కూల్లోని గంజా ఆ విషయం ఒక్కొక్కసారి చెప్పాలంటేనే కూడా చాలా బాధ అనిపించే పరిస్థితి.
అవునమ్మా.
మేము చాలా సందర్భాల్లో చెప్పాం స్కూల్స్ వరకు వెళ్ళిపోయింది గాంజా అన్నదని.
దయించి
ఆ గాంజాని ఎలాగ రిస్ట్రిక్ట్ చేయాలి, గాంజాని ఎలా అరికట్టాలనే దాని మీద మేము స్పెషల్ గా టాస్క్ ఫోర్స్ అనేది కూడా ఏర్పాటు చేసామండి.
అలా అలమ్మా,
మీకు కూడా తెలుసు, ఈగల్ అని ఒక టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అది సపరేట్ గా దానికంటూ సపరేట్ గా ఒక ఫైనాన్షియల్ వాటికి కూడా సపరేట్ గా పెట్టుకుని వాటి ద్వారా మూలాలతో పాటు పీడీ యాక్ట్ కూడా పెట్టామండి. ఈ రోజు గాంజా ఎవరైనా తీసుకొని తీసుకున్నట్టుగా గానీ సరఫరా చేసినట్టుగా గానీ మా దృష్టికి వస్తే వాళ్ళని ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి కాదు.
అలే, అవునమ్మా,
ఏదో కేసు కట్టేసి జైలుకి పంపించి బెయిల్ మీద వచ్చే పరిస్థితి కాదు. వన్స్ గాంజా కేసులో కనుక పట్టుబడితే పీడీ యాక్ట్ పెడుతున్నాం. అది ఎవరైనా ఓకే. మీకు ఇంకో విషయం, నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్, నేషనల్ ఈ నార్కోటిక్ సెల్ ప్రకారం కూడా మనం చూసుకుంటే ఆ ఫర్దర్ గా పాస్పోర్ట్లు కూడా సీజ్ అయిపోయే పరిస్థితి ఉందండి.
అవునమ్మా,
వాళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు చాలా మంది గాంజా సరఫరా ఏదో డబ్బుల గురించి చేస్తున్నారు, కానీ గాంజా సరఫరా చేస్తే వాళ్ళ తాలూకా పాస్పోర్ట్లు కూడా సీజ్ అయిపోతాయి దొరికితే అన్న సంగతి కూడా చాలా మంది తెలియక విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు.
అవునమ్మా.
కాబట్టి వీటన్నిటి మీద కూడా పబ్లిక్ గా మీరు కూడా సిటిజన్స్ గా మీరు మేము అందరం కలిపి ఒక అవేర్నెస్ క్యాంప్స్ కూడా క్రియేట్ చేద్దాము. డెఫినెట్ గా కూడా మంచి రిజల్ట్ వస్తుంది.
Thank you అమ్మా.
మేడం, లాస్ట్ రెండు సార్లు మీరు కేజీహెచ్ మన సెంట్రల్ జైలుకి సందర్శించారు. ఇక్కడ చాలా మంది గిరిజన యువత ఎవరైతే పెడదావ పడుతున్నారో గత్యంతరం లేక అక్కడ గంజాయి నిన్న ఎస్టీ కమిషన్ మెంబర్ శంకర్ నాయక్ గారు పర్యటన అయ్యారు. వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు. ప్రభుత్వంతో మాట్లాడి ఇంకేమైనా వాళ్ళకి సహకారం అందించడానికి ఏమైనా వాళ్ళు మా పరివర్తన గురించి కూడా
ఆల్రెడీ గంజా కేసుల్లో వచ్చారండి వాళ్ళు. వాళ్ళకి బెయిల్స్ రావటానికి కూడా గాంజా చెప్పాను కదా, గాంజా కేసు అంటేనే బెయిల్స్ కూడా రావు. సో చాలా మంది ఎస్టీ యువకులు ఇంచుమించు మీరు అన్నట్టు మన విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఉన్న వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ ఎన్డీపీసీ కేసెస్ వాళ్ళు.
మేడం కొంచెం మధ్యకి రండి
సో వాళ్ళందరినీ కూడా పరిస్థితి ఎలా అయిపోయిందంటే వాళ్ళందరినీ బయటికి పంపిస్తే వాళ్ళు ఎలా చేస్తారు, అలాగని బయటికి పంపించేదానికి బెయిల్స్ కూడా వాళ్ళకి రావాలి. బట్ బెయిల్స్ వచ్చే పరిస్థితులు కూడా కనిపించట్లేదు. బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మంచి ప్రవర్తనతో ఉంటే ప్రభుత్వం ఏదైనా సహాయ సహకారాలు అందిస్తుంది. మళ్ళా తిరిగి వాటి మీద కొంచెం అధ్యయనం జరుగుతుందండి. చిన్న మేము కూడా ఒకసారి దాని మీద కూడా కొంచెం ఎంక్వైరీ వేసుకుంటున్నాము, దాని ప్రకారంగా చేస్తాము.
మేడం, జైల్లో జైల్లో సీసీ కెమెరాలకు సంబంధించి మీరు విజిట్ చేశారు.
మేడం, మన జైలు జైలు గంజాయి గురించి ఏం జరిగింది అసలు?
ఆల్రెడీ సీసీ కెమెరాస్ పెట్టారండి జైల్లో, ఆల్రెడీ సీసీ కెమెరాస్ పెట్టారు, ఇంకా ఇన్స్టాల్ చేస్తున్నారు.
సెల్ ఫోన్
మొత్తం మేము వంద సీసీ కెమెరాలు ఆ రోజు మీకు మాట ఇచ్చాం, వంద కూడా ఇన్స్టాల్ చేస్తాం.
సెల్ ఫోన్ల విషయం కేసు ఎంతవరకు వచ్చింది మేడం?
కేసు ఎంక్వైరీ అవుతుంది. కొన్ని కొన్ని మీరు నన్ను అడగకూడదు, నేను చెప్పకూడదు via public.
Right madam, thank you thank you.